హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి. మౌనిక.
మౌనిక గారు. సో మీ హస్బెండ్లో మీకు బాగా నచ్చిన క్వాలిటీస్ ఏంటి?
కేరింగ్‌గా చూసుకోవడం.
ఇంకా
హ్యాపీగా ఉంచుతాడు ఎప్పుడు.
అంటే ఎట్లా, ఏ విధంగా?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
బయటకు తీసుకెళ్ళి ప్రతి అవసరం తీర్చి బాగా చూసుకుంటారు.
ఓకే. సో ఇప్పటివరకు మీ హస్బెండ్కి నేను ఈ కాంప్లిమెంట్ ఇవ్వాలనుకుంటున్నా కానీ చెప్పలేకపోయినా అన్న ఫీలింగ్ ఉంటుంది కదా, అంటే మంచిగా మీరు ఇట్లా మీకు బాగా నచ్చిన మెమరీ చెప్పండి.
హ్మ్. స్మైలింగ్ బావుంటది.
మీ హస్బెండ్ స్మైల్ నచ్చింది.
ఆ!
సో అంటే స్మైల్ అవన్నీ కనిపిస్తాయి కదా, సో మీరు బాగా నచ్చిన విషయం ఏంటి మీ హస్బెండ్లో?
నచ్చిన విషయం అంటే
ఆడపిల్ల సిగ్గుపడితే ఆ బుగ్గలోన సొట్ట పడితే.
సరే పోనీ, ఎప్పుడైనా బాగా కోపం వచ్చిందా మీ హస్బెండ్ పైన?
కోపం వచ్చింది చాలా సార్లు.
ఎట్లా ఎక్స్ప్రెస్ చేశారు మీ కోపాన్ని?
కళ్ళతో.
భయమేస్తుంది అక్క, చూడకక్క, నేను వస్తా అక్క.
<laughs>
కళ్ళతో భయపెట్టేస్తురా?
మాట్లాడనసలు. సైలెంట్‌గా ఉంటాను. అంతే ఇంగ.
ఓకే. సో ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
సాయి పల్లవి.
సాయి పల్లవి గారిలో బాగా నచ్చింది ఏంటి?
ఆమె స్మైలే.
అందరికీ స్మైలే, హస్బెండ్కి స్మైలే, హీరోయిన్కి స్మైలే.
అవును. స్మైల్ చూస్తే ఇష్టపడతారు కదా ఎవరైనా గానీ.
ఓకే.